గంగల వల గంగ మా తల్లి మరి గంగనాటి వివరాలు మరి ఎట్లా ఉన్నాయి? గంగను తెలిసి గంతేశ మొక్కేము, శారదమ్మ తెలిసేమో సయత్తి మొక్కేము. అవురా శరణ శరణ మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో
నందూరి అంజయ్య ఐలమ్మ గారు పుట్టు రూపాయి కానుక చేయక
తల్లి గంగరమ్మ. ఆ ముసల్దాన్ని అరడే గంగను కొనియాడే గరుడ వారమ్మ గరుడ వారమ్మ
ఎనుమల్ల సత్యన్న గారు మల్లన్న ఎల్లమ్మ పేరు మీద ఇరవై ఒక్క రూపాయి పుట్టు
గంగ కొనియాడే. వాళ్ళు వాడరు.
కడారి ఐలయ్య ఇంటోళ్ళ కట్నం వంద, ఒగ్గోళ్ళకి ఇరవై ఒక్క రూపాయి ఏకంగా
మేలాయే గంగా మేలాయే గంగా మేలుగల్ల యమునావాడ పాలాయేనమ్మ పరమాయే గంగా.
నడము రంగల్లే నడము రంగల్లు కలసి యుద్ధం పోయేసి కలియంలా రాజు.
ఏ గంగా గంగా నీకు శరణ ఏతు గడి ఆగమమ్మా. ఆ గంగ మర్యాద మరి ఎక్కడ నాడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పుట్టలు పుట్టింది భూలోకమా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది కొల్లాపురి పంచదేవా తెల్లమ్మ పరమా కళ్యాణి
భజదేవతల్లమ్మ పరమ కళ్యాణి
రామ రాముడ రమణ రాఘవ రామ రఘురామ.
రామ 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 రామ
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు రేణుకా ఎల్లమ్మ మట్టెడు మానవ లోపల నాడు నలుగుడుకు ఒక ఆడపిల్లని కన్నదెల్లమ్మ దేవత.
రామ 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 ఓ రామ.
నేదునూరి నరేష్ గారు తల్లి బాలమని పేరు మీద పుట్టుకూసారి భీమగనయాలకు సత్యం వారికి సరిగా వందాల మంది వారికి ముక్తి మోక్షాలకు నూట ఒక్క రూపాయి కానుక చేయక జయబవా.
ఆ రామ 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 ఓ రామ.
అందరికన్నా పెద్దవాడురా బాలరామయ్య.
అందరికల్లా పెద్దవాడు రామ బాలరామయ్య.
బాలనాడు బొంగురాల ఆడగంట వయ్యండు పోగాడ తెచ్చిండు రాముడే.
రామ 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 ఓ రామ.
ఆడల కంట వయ్యండు మాటలు తెచ్చేనా.
అడగంట పోయిండు మాడలే చేరా.
అమ్మ రేణుకా ఎల్లమ్మ ఆడలల్ల ఓడిపోయిన పల్లెవారు నన్ను అనరాని మాటలన్నారు. నాడు కలిగిన తండ్రి వచ్చినాక పిల్ల తండ్రికి పుట్టిన మాట మా తండ్రి పేరు చెప్పమంటున్నాడు రాముడైనా.
ఆ రామ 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 ఓ రామ.
రేణుకా ఎల్లమ్మకు ఆరు వరాలు సత్యాల పుట్టినని చెప్పి
రామ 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 ఓ రామ.
లంబడి వాళ్ళ రారా నాయన పరశురామ అంటే లంబడి దండ ఏడున్నవని అడుగుతుండు పరశురాముడు.
రామ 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 ఓ రామ
రామ రామ రామ రామయ్యో రామ పరశురామ, మీరు నా గర్భాన పుట్టలేదు, పూర్వకాలం అందు నమ్మడోల పిల్లలన్నది ఎల్లమ్మ. ఆ లంబడి వాళ్ళు లేరన్నాడు మీరు మూడు నక్షత్రాల మూడో పాదాల కాశీరాల గండాల తల్లిదండ్రి గండాల మీరు పుట్టిండ్రు. మీ తల్లిదండ్రి లంబడి వాళ్ళు మరణమయ్యిపోయిరి భార్గవ రామ.
మరణమైపోయిరి భార్గవి రామ, మరణమైపోయిరి భార్గవి రామ,
వాళ్ళు మరణమయ్యిపోయిరి భార్గవ రామ.
మరణమైపోయిరి భార్గవి రామ.
మీ తల్లిదండ్రులు లంబడి వాళ్ళు లేరు, లంబడి వాళ్ళు మరణమైపోయిండ్రు నాయన.
రామ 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 ఓ రామ.
అలలలలలలల రాముడే రామయ్య. వారు నేనుగా ఎల్లమ్మ కనుకనేమి లంబడి తండ్రి చూపియమంటే కనుకనేమి లంబడి తండ్రి లోపల మరణమైపోయినట్టున్నవ ఎల్లమ్మ. వాళ్ళని కనుకనేమి ఎటువంటి లంబడి వాళ్ళు కనుకనేమి మరణమైపోయినట్టున్నావు ఎల్లమ్మ. ఏయ్ బొందలు పెట్టిరా కాశము చేసిరా లంబడి వాళ్ళు ఏడా ఉన్నారే?
ఏడా ఉన్నారు
బొందలు పెట్టిరా కాశము చేసిరా
తీరా గాజమయ్య తీరా
నాగలయ్యప్ప ఓ దేవి ఎల్లమ్మ.
నాగలయ్యప్ప ఓ దేవి ఎల్లమ్మ,
పంచాదేవాత పరమా కళ్యాణి,
పచ్చదేవాత పరమ కళ్యాణి,
పంచాదేవాత పరమా కళ్యాణి.
పచ్చదేవాత పరమ కళ్యాణి.
బొందలు పెట్టినట్టు ఉంటది కనుక బొందలు పెట్టినట్టుకుంటే ఆ బొంద మీద మట్టి తీసుకుపోయి వెళ్ళిపోయి కనుకనేమి నాడు బొంగురాలు ఆడలాడినాడు అటువంటి పల్లెరాజులు కనుకనేమి ఎనరాని మాటలను కోపం కొప్పని బెల్లాని కన్నరన్నను వారి దగ్గర తీసుకుపోయి బొందల మీద మట్టి తీసుకొచ్చి అటువంటి మట్టి బొమ్మలు వేస్తున్నాయి ఎల్లమ్మ. మట్టి బొమ్మలు వేసి అటువంటి ప్రాణదానం మోపించి లేపుకుంటేనే పంచదేవత.
ఎల్లమ్మ
అమ్మా ఎల్లమ్మ బొందలు పెట్టిరా కాశం చేసిరా చెప్పవే.
ఏ
నాయన పరశురామ, అమ్మ రేణుక ఎల్లమ్మ లంబడి వాళ్ళ ఐదు తల్లిదండ్రులు గారా లంబడోళ్ళ పట్నం పోత వాళ్ళని బొంద పెట్టిన కష్టం
ఆ.
ఆ
వేసిందంటున్నావు. బొంద పెడితేనేమో బొంద మీద మట్టి తీసుకుపోయి మట్టి బొమ్మలు చేసి యమ ధర్మరాజును పిలిపి తాను ప్రాణదానం చేస్తానంటుడు పరశురాముడు.
ఆ
ఎట్లా వేయాలి నాడు కాష్టం చేస్తేనేమో కాష్టం మీద బూడిద తెచ్చి బూడిద బొమ్మలు చేస్తానంటుండు.
ఆ
కొడదంట కొట్టండ పంటున్నాడు, తిడదంట తిట్టండ పంటున్నాడే రాముడు.
ఏ
ఎవరు ప్రాణం తీపియాలి, ఎవరి కొంగండ రాళ్ళు పోసి కొట్టితే అమ్మో
ఆ
తమ్మున్నా కలకల కన్నీరు అమ్మ ఎల్లమ్మనే
కలకల కన్నీరునమ్మ ఎల్లమ్మనే
ధరణి మీద పడ్డది గారేనుక,
ధరణి మీద పడ్డది రేణుక,
అమ్మ రాముని కాళ్ళ మీద పడ్డదమ్మో.
రాముని కాళ్ళ మీద పడ్డదమ్మో.
అయ్యయ్య నాయ కొడుకా నా రాముడా,
అయ్యయ్యో నాయకుడుగా నా రాముడా,
అయ్యా నన్ను కొట్టాకురా నా నాయనా,
నన్ను తాగురా మా నాయనా.
చేసుకున్న భార్యోలే భార్యోలే
చేసుకున్న భార్యోలే భార్యోలే లక్ష్మణ
నన్ను చెయ్యెత్తి కొడుతువీరా నా రాముడు,
చెయ్యెత్తి కొడితే వీరా నా రాముడు,
ఉంచుకున్న ముండవాలే ముండవాలేరా,
ఉంచుకున్న ముండవోలే ముండోలేరా.
నన్ను కాలెత్తి తన్నవు పరశురామయ్యో,
కలెత్తి తల్లురా పరశురామ,
నీకు నా యమ్మ కాదు నా నాయనా.
నీకు నాయము కాదు నారాయణ,
అయ్యా తండ్రి పేరు మీద మన్ను అయ్యా,
తని పేరు మీద వన్నువయ్యో,
ఆ పేరు పెద్ద ఓను నా నాయనా,
పేరు పెట్టెట్ల ఓను నారాయణ.
నేను ఎవరి పేరు చెప్పుకుందు ఈ భూమి మీద,
ఎవరి పేరు చెప్పుకుందో ఈ భూమి మీద,
ఎవరి కొంగట్ల రాళ్ళు వాసి కొడితే.
ఎవరి కొంగట్టరాలు పోసికొడదే.
అయ్యా ఓ నాద ప్రాణనాద జమదగ్ని,
ఓ నాద ప్రాణనాద జమదగ్ని,
నువ్వన్న మాట కూడా తప్పలేదయ్యా.
నువ్వన్న మాట కూడా తప్పలేదయ్యా.
అమ్మా కొడుకుల కోరుకుంటే ఓ దేవుడు
కొడుకుల కోరుకుంటే ఓ దేవుడు
కోటి బాధలు వస్తాయని నువ్వంటివి.
కోటి బాధలు వస్తాయని నీ వంటివి,
అయ్యా బిడ్డలు కోరుకుంటే ప్రాణనాదా
బిడ్డల కోరుకుంటే ప్రాణనాదా
పొల నిందలు వస్తాయని నువ్వంటివి.
పల నిందలు వస్తాయని నీ వంటివి.
మనకు లగ్గం ఒక్కటాయనయ్యా ఓ దేవుడు,
లగ్నం ఒక్కటాయనయ్యా ఓ దేవుడు,
నాగ వెళ్ళి కాకపాయే ప్రాణనాదా.
నాగ వెళ్ళి కాకపాయే ప్రాణనాదా.
అమ్మా పదహారు పండుగైనా ఎల్లలేదు,
పదహారు పండుగైనా ఎల్లలేదు,
కాళ్ళకున్న పాయిరాలు వదలలేదయ్యా.
కాళ్ళకున్న పాయిరాలు వదలలేదయ్యా.
నువ్వు మంతురాల గంట పోయి ప్రాణేశ్వరా
మంత్రాల కంట పోయి ప్రాణేశ్వరా,
మరణమయ్యిపోతివయ్యా నా దేవుడా.
మరణమయ్యి పోతివయ్యా ఓ దేవుడా.
నన్ను ఎమ్నోళ్ళ చేతులా పెట్టిపోతివి,
ఏమి నూనె చేతులా పెట్టిపోతివి,
పుట్టంగ పుత్రుడాయే నా రాముడు.
పుట్టంగ పుత్రుడా ఏ నా రాముడు,
అమ్మా పెరగంగ శత్రుడాయే శత్రుడాయే,
పెరిగంగ శత్రుడాయే శత్రుడాయే.
తల్లి వల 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 ఎల్లమ్మ దేవి, తల్లి వలబొయ్య పట్టనమ్మో ఎల్లమ్మో,
ఓల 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 ఎల్లమ్మ దేవి, ఓలపోయ పడ్డనమ్మ ఎల్లమ్మో.
తగట్ల పెట్టి జోకే కొడుకు ఉంటే
తక్కట్ల పెట్టి జోకే కొడుకు పుట్టే,
నన్ను అంగట్ల పెట్టి కూడా అమ్ముతాడా.
అంగట్ల పెట్టి కూడా అమ్ముతాడా.
ఎనిమిటి అన్న మాటలు యాదికొస్తే
పెనిమిటి అన్న మాటలు యాదికొస్తే,
తల్లి గాజాలు గదలబట్టే ఎల్లమ్మ కమ్మో,
కార్యాలు కదలబట్టే ఎల్లమ్మ గమ్మో.
నా రాత మీద రాళ్ళు కొట్టా నా దేవుడా,
ఓ రాత మీద రాళ్ళు కొట్ట ఓ దేవుడా,
నా రాత బాగలేదురా భగవంతుడా.
రాత బాగలేదురా భగవంతుడా.
అయ్యా ఒక్కత కోడళ్ళకమ్మా ఓ దేవుడు,
ఒక్కత కోడళ్ళకమ్మ ఓ దేవుడా,
అయ్యా ఒక రాత రాయరాయే దేవుడే, అమ్మో నా ఏమి రాతలాయే మా నాయనా,
ఒక్క రాత రాయరాయేగా దేవుడే, నాయేమి రాతలాయే మా నాయన,
అయ్యా నా ఏమి పూజలాయే భగవంతుడు,
ఏమి పూజలాయే భగవంతుడు,
అయ్యా కొడుకులు కొట్టయ్యరా ఓ దేవుడా, నేను ఎవరి పేరు చెప్పుకుంటూ అమ్మలారా,
కొడుకుల కొట్టయ్యరా ఓ దేవుడా, ఎవరి పేరు చెప్పుకుందో అమ్మలారా,
అయ్యా ఏ భార్య భర్తరా చూపిత్తు నేను.
ఏ భార్య భర్తలా చూపిద్దు నేను.
కలకల ఎల్లమ్మ కన్నీరు తీసింది, వలవల ఎల్లమ్మ వలపోయమంటనే అమ్మా.
ఏ
ఎన్ని విధాలు చెప్పిన రాముడు వింటలేడు. రామా పరశురామా,
ఆ
ఇలా ఉన్నదానికన్నా ఊడింది మేలు, జరిగిన దానికన్నా జారింది మేలంటది ఎల్లమ్మ దేవి.
ఆ
ఒక మారు వరాన పుట్టిందని చెప్పిన, ఒక మారు సత్యాన పుట్టిండ్రు, ఒకసారి లంబడోల పిల్లలని చెప్పిన గాలిదేవుడు సూర్యుడు వరాన పుడితే వాళ్ళని తోలుకొస్తానంటున్నాడు.
ఆ
ఏమి అయ్యాలి ఎందుకు పోవాలని ఎల్లమ్మ ఏమంటది?
ఆ
రామా పరశురామ, ఆకడికక్కడ చూడబోతే పన్నెండు బిగాల బండ కనబడుతున్నది. ఆ బండ నల్లాడు కలిగిన మామిడి చెక్కలు మరిగంధం ఛాయలు, చింత చెక్కలు సిరిగంధం ఛాయలు తెచ్చి ఆకాశానికి నాడు కనుక నేమి తక్కువ మంటలు మంట పెట్టి నాడు నిప్పుకలు వేర్చిరా.
ఆ ఏ
అగ్ని గుండము గట్టి గుండములేసిన నీ తండ్రి పేరు తెలియదురా రామయ్యో,
అని పేరు
తెలియదురా రామయ్యో.
తండ్రి పేరు తెలియదురా నా నాయనా.
తండ్రి పేరు తెలియదురా మా నాయన.
ఆఖరి పన్నెండు బిగాల బండ మీద వేసి బండ మీద కాల్చి నా ప్రాణము తీసిన మీ తండ్రి పేరు తెలియదంటున్నదే.
రామ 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 రామ.
రాముడమ్మ రామయ్య, ఏయ్ హరివల గోవిందుడు నమ్మ రాముడేవి. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఎప్పుడైతే కనుకనేమి మరి అటువంటి పన్నెండు విగాల పరుపండ కోరుకున్న వారు రేణుకా. ఆ ఏమని మాటాలంటాడమ్మా రాముడేవి. రాముడు రాముడు రాముడే రామయ్య, పట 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 పన్ను కొరికిండు రాముడైనా. అమ్మ రేణుక ఎల్లమ్మ అటువంటి ఎనకనేమి అటువంటి శ్రీమంచి అటువంటి మేడ లోపల అటువంటి దూది మడుపులు అటువంటి పక్కల మీద బుద్ధి ఊరింది ఎల్లమ్మ. మంచి మాట కొద్ది నా తండ్రి పేరు చెప్పమంటే పన్నెండు బిగాల పరుపండ కోరుకుంటావా? నీవు అన్నదే ఆలస్యం ఇప్పుడే చేస్తానని అటువంటి పన్నెండు బిగాల పరుపండ దగ్గర ఏరవచ్చుడు రాముడైనా. అటువంటి పన్నెండు బిగాల పరుపండ ఎర్ర కాచినాడే.
ఏయ్
మామిడి చెక్కలు మరిగంధం సాయ, చింత చెక్కలు సిరిగంగం సాయ ఏమంటే రామయ్యా.
అటువంటి బండను కూడా ఎర్రగాల్చి అటువంటి పరశురాముడు ఏమంటాడైనా, మట్టేడు మావరం లోపల ఉన్నది రేణుకా ఎల్లమ్మ, ఈ పన్నెండు విగాల పరుపండకి ఎట్లా రావాలి? ధనుర్బాణము చేత వట్టినడా. అమ్మవారు పంచదేవతకు ఏమంట లేక రాస్తుండు రామయ్య. అమ్మ రేణుకా ఎల్లమ్మ, నిజమైన నా తండ్రికే నీవు మమ్మల్ని కన్నదానివైతే అగ్ని పేరు మీద ఆకుపంచ చీరగట్టాలి, అటువంటి గుండం పేరు మీద గుర్జవన్న రైకదొడిగి ఉడికంగా ఒడివాల బియ్యం మోసుకొని అటువంటి అటువంటి ఈ పన్నెండు బిగాల పరుపండ దగ్గర ఎరవచ్చినట్టు ఉంటే నేను అట్ట కూడా నమ్మేదా పంచాదేవాత.
కూడా నా మీద పంచదేవత
ఇట్లా లెక్కలైనా రాసిండే భార్గవి రామా.
లేఖలైనా రాసిండే భార్గవి రామ.
ఆకాశానికి అట్టగా తక్కువ పంటలు మండుతున్నాయి, పరపర మంటలు వస్తూ ఉన్నాయి. ఆ అగ్ని గుండం కాడికి వెళ్ళి అటువంటి లేఖ రాసి మరి ఇల్లు ఎక్కబెట్టి బాణం కొట్టే వరకల్లా మట్టేడు మారు లోపల బాణం పడతా ఉన్నదాట.
ఆ రామ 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 రామన్న రామ
ఆ రామ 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 రామన్న రామ.
రామ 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 దేవి ఎల్లమ్మ.
అమ్మవారి ఎల్లమ్మ గురుడో అమ్మా
ఏ
రామ పరశురాముని బాధ కేగలేక బండగాల్చి బండ మీద వల్లించిన మీ తండ్రి పేరు తెలియదన్నది ఎల్లమ్మ.
ఆ
రాముడు సామాన్య పోడు కాదు అమ్మా ఎల్లమ్మ. కలియడి మేడల్ల దూది మెత్తులు దాది పరుపుల మీద బుద్ధి తీరి బండ కోరుకున్నవు.
ఆ
నీ గర్భాన పుట్టిన నాడు బండ తయారు చేయకపోతే నేను కోనడు పరశురాముడు పన్నెండు విగాల బండ గాడిపోయి బండను ఎర్రగాల్చిండు రాముడైనా.
ఆ
ఎల్లమ్మ పేరు మీద లేఖ రాసి కొట్టిండు రాముడే.
ఏ
రాముడు కొట్టిన లేఖ వచ్చి బాణం ఎల్లమ్మ వెళ్ళబడ్డది. ఎల్లమ్మో
ఆ ఎల్లమ్మ.
రాముడు రాసేడి లేఖలు చూసింది ఎల్లమ్మ. గుండెలు గుబిల్లు అంటున్నది, ఎదజల్లు అంటున్నది.
ఆ
అమ్మారేనికా ఎల్లమ్మ నిజంగా మమ్మల్ని ఒక తండ్రికి మమ్మల్ని కన్నదాని అయితే ఈనాడు నేను గుండము తయారు చేసిన ఈ గుండము పేరు మీద గుర్జమన్న రైక తొడిగాలి, అగ్గి పేరు మీద ఆకుపచ్చ.
ఆ.